కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. తలవంపు, రచన Narayana. పిల్లలు ప్రేమిస్తే పెద్దలు దానిని తమకు తలవంపుగా భావిస్తారు. అందులోనూ తమ కంటే తక్కువ స్టేటస్లో ఉన్న వారిని ప్రేమిస్తే అది పెద్ద పరువు తక్కువ పని అని పెద్దలు వాదిస్తారు. ఎలాగైనా ఆ ప్రేమికులను విడదీయటానికి ప్రయత్నిస్తారు. తక్కువ స్టేటస్ వాళ్ళు పెద్ద స్టేటస్ వాళ్లకు భయపడి తప్పుకుంటారు. ఇది మామూలుగా సమాజంలో జరుగుతున్న తంతు. ఈ కథలో ప్రేమికుడు తండ్రి అదే పనిచేసి తన గౌరవాన్ని నిలబెట్టుకుని కొడుకు వలన పం వంచుకున్న తలను పైకెత్తుకోగలుగుతాడు. కానీ విధి ఆయనకు వేరే ముగింపు రాసుంటుంది. విధి రాసిన ఆ ముగింపు ఏమిటో తెలుసుకోవాలంటే తలవంపు కథ వినండి. అయ్యగారండి అయ్యగారండి అని ఇంటి బయట నుండి కేకలు వినబడడంతో చదువుతున్న పేపర్ను పక్కన పడేసి కూర్చున్న ఈజీ చైర్లో నుండి లేచి గుమ్మం దగ్గరకు వచ్చాడు.